జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. అస్మదు శ్రీ గురుచరణారవిందాభ్యా నమః. సెప్టెంబర్ నెలలో గ్రహ అనుకూలతలు ఏ రకంగా ఉన్నాయి, ఏ ఏ గ్రహం ఏ ఏ సంచారం చేస్తోంది, ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ఇందులో భాగంగానే మొట్టమొదటిగా రవి కన్యారాశి సంచారం. నవగ్రహాల్లో గ్రహాలకు అధిపతైన రవి కన్యారాశి సంచారం చేయటం. ఈ కన్యారాశి బుధుడు అధిపతి అవడం వల్ల బుధుడికి రవి మిత్రుడే అయినప్పటికీ కూడా కొంతమేర రవి అనుకూలత ఉండి కొన్ని రాసుల వారికి ప్రతికూల యోగాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే కుజ సంచారము తులలో సంచారం చేయటం వల్ల శుక్రుడికి కుజుడు ప్రతికూలం కాబట్టి శత్రురాశిలో కుజ సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, వ్యాపార లావాదేవీల్లో ఇబ్బందులు, భూ సమస్యల్లో ఇబ్బందులు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. అలాగే బుధుడు చూసుకున్నట్టయితే బుధుడు కన్యారాశి సంచారం. కన్యారాశ్యాధిపతి బుధుడే స్వక్షేత్రంలో సంచారం చేయడం వల్ల చదువు తెలివితేటల పరంగా బాగా చదవటము, చదువులో మంచి ర్యాంక్స్తో పాస్ అవ్వడము, ఉద్యోగంలో రాణింపు ఇట్లాంటివన్నీ కూడా బుధ అనుకూలత కొన్ని రాసుల వారికి ఉన్నాయి. గురుడు చూసుకున్నట్లయితే మరి గురు అనుకూలత ప్రతికూలంగా ఉంది. కర్కాటక రాశిలో గురు సంచారం చేయడం జరుగుతుంది. కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు అయినప్పటికీ గురుబలం అన్ని రాశులకి లేదు, కొన్ని రాశులకు మాత్రమే ఉంది. కాబట్టి గురుబలం ఉన్న రాశులందరూ కూడా చదువు ఉద్యోగాల్లో మంచి రేంజ్లో ఉండడము, గురుబలం లేనటువంటి వారు ప్రతికూల యోగాలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త వహించాలి. మరి శుక్రుడు చూసుకున్నట్లయితే శుక్ర సంచారం ఈ కన్యారాశిలో శుక్ర సంచారం చేయడం జరుగుతుంది. కన్యారాశిలో శుక్రుడు కేతువుతో కలవడం వల్ల, పాపగ్రహంతో కలవడం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కన్యారాశి వారికి అనుకూలతల కంటే ప్రతికూలతలే ఉన్నాయి. మరి కొన్ని రాశుల వారికి శుక్ర అనుకూలత ఉంది, కొన్ని రాశి వారికి ప్రతికూలత ఖచ్చితంగా ఉంది. ఎందువల్ల అంటే ద్వితీయంలో, చతుర్థంలో, అష్టమంలో, ద్వాదశంలో సంచారం చేసే రాసులకి ప్రతికూల యోగాలు ఉంటాయి. కాబట్టి అన్ని రాసులకి శుక్రుడు అనుకూలం కాదు. శత్రువులు కలవటం, శత్రు రాశులు చూడటం ఇట్లాంటివి జరగడం వల్ల ప్రతికూల యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి శని భగవానుడు సంచారం చూస్తే శని వక్రంలో ఉన్నాడు. ఈ వక్రంలో ఉన్న పాపగ్రహం వక్రిస్తే శుభం చేస్తుందంటారు. అయితే ఏలినాడు శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల ఈ కొన్ని కొన్ని ఇబ్బందులు, అర్ధాష్టమ శని, ఏలినాడు శని ఇట్లాంటి వల్ల కుంభ, మకర, మీన, మేష రాశుల వారు చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటారు. అట్లాగే రాహు చూసుకున్నట్లయితే కుంభ సంచారం చేస్తున్నాడు. మరి కొన్ని రాశుల వారికి రాహు అంటే అధిష్టాన దేవత దుర్గా అమ్మవారు చికాకులు కలిగిస్తాడు. దృష్టి దోషాలు, నరదృష్టి, నరఘోష ఇట్లాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఈ పాపగ్రహాలతో కలవటం వల్ల వక్రగ్రహమైన శనిగ్రహం వక్రించి కుంభంలోకి రావటం ఇలాంటి ఇబ్బందులు ఉండటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు అవన్నీ ఉన్నాయి రాహు వల్ల. కేతువు చూసుకున్నట్లయితే కన్యలో సంచారం చేయడం జరుగుతోంది. మరి మొత్తమే చూసుకున్నట్లయితే గ్రహ అనుకూలత ఈ నెలలో 8 రాసుల వారికి అనుకూలంగా ఉంటే 8 రాసుల్లో 5 రాసుల వారికి చాలా బాగుంది, 3 రాసుల వారికి సామాన్యంగా ఉంది, 4 రాసుల వారికి మాత్రం ప్రతికూల యోగాలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా చెప్పినటువంటి రెమెడీలు పాటించి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. ధనురాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని చెప్పడం జరుగుతోంది. ధనురాశ్యాధిపతి గురుడు ప్రథమార్థంలో అనుకూలంగా ఉన్నాడు, ద్వితీయార్థంలో ఇబ్బందులు కలిగిస్తాడు. మొదటి 15 రోజులు కూడా చక్కగా వ్యాపారంలో కానీ, విద్యలో కానీ, వ్యవసాయంలో కానీ, ఎటువంటి రంగంలో అయినా సరే మంచిగా ఆర్జిస్తారు లాభాలను కూడా. తర్వాత వ్యాపారంతో డల్ అవటం, ఇబ్బందులు పట్టడం ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి. వృత్తిపరంగా చూసుకున్నట్లయితే వృత్తి వ్యాపారాల్లో సామాన్యంగా ఉంటుంది, అనుకున్న లాభాలు రావు, సామాన్యంగా లాభాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రథమార్థంలో అనుకూలతలు ఉన్నాయి, ద్వితీయార్థంలో ప్రయత్నం చేసినా సరే ప్రతికూల యోగాలే ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి ప్రథమార్థం మొట్టమొదటి 15 రోజుల్లో అనుకూలతలు ఉన్నాయి, తర్వాత అనుకూలతలు తక్కువగా ఉన్నాయి.
సంతానం గురించి ఎదురు చూసేవారికి ప్రథమార్థం అనుకూలంగా ఉంది, ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంది. ప్రథమార్థంలో శుభవార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. చదువుకునే పిల్లలకి, విద్యార్థులకి గతంలో కంటే కూడా ఈ నెలలో కొంచెం విద్యార్థి అభ్యసించడం చక్కగా బాగుంటుంది. అనుకూలతలే ఉన్నాయి. అయితే అనుకున్న రీతిలో ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయినప్పుడు కూడా టాప్ 10లో ఉండడం జరుగుతుంది. అలాగే స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారికి మొట్టమొదటి బాగానే ఉంటుంది, తర్వాత నష్టపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా స్టాక్స్ చూసుకుని పెట్టుకోవడం మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలో ప్రథమార్థంలో అనుకూలతలు ఉన్నాయి కాబట్టి ప్రథమార్థంలో క్రయ విక్రయాలు బాగా జరుగుతాయి. తర్వాత కొంచెం క్రయ విక్రయాలు తగ్గడం ద్వారా ప్రతికూల యోగాలు ఉంటాయి. సినీ రంగంలో చూసుకున్నట్లయితే ప్రథమార్థంలో సినిమా రిలీజ్ అయినట్లయితే ఖచ్చితంగా సినిమా హిట్ అవుతుంది. ద్వితీయార్థంలో అయితే కొంచెం యావరేజ్గా వెళ్ళడం, ఇబ్బందులు పడుతూ ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏ రంగంలో చూసుకున్నప్పటికీ కూడా ప్రథమార్థం అనుకూలంగా ఉంది, ద్వితీయార్థం ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఈ రాశి వారికి సామాన్యంగా ఉంటుంది. అనుకున్న రీతిలో ఏది కూడా సాధించలేదు. కాబట్టి వీళ్ళు ధనురాశ్యాధిపతి గురుడు అవడం వల్ల దత్తాత్రేయ కవచాన్ని ప్రతినిత్యము పారాయణ చేయటము, దత్తాత్రేయ స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేయడం ద్వారా ఖచ్చితమైన అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూశారు కదండి, ఈ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. చెప్పినటువంటి రెమెడీ పాటించి దైవానుగ్రహాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం.